Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో బ్యాచిలర్స్ కానివ్వండి, కొత్తగా వంట చేసేవారు కానివ్వండి, ఈజీగా చేసుకునేలాగా chicken dum biryani అయితే తయారు చేసి చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఒక్కసారి తయారు చేశారంటే మీ ఇంట్లో వారు ప్రతిసారి ఇదే చేయమని చెప్పి అయితే అడుగుతారు, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దామండి. చివరి వరకు మిస్ కాకుండా చూడండి, అప్పుడే ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక చేయకుండా ఉంటారనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దాం. ముందుగా అయితే బాస్మతి రైస్ నానబెడుతున్నానండి. నేను ఈ కప్పుతో 2 కప్పులు బాస్మతి రైస్ తీసుకున్నాను. నేను వాడే బాస్మతి రైస్ బాగా పాతది తీసుకుంటానమాట. 2 కప్పులు అంటే అరకిలో ఉంటుంది, 250 ml cup ఇది. 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత దీంట్లో తగిన నీళ్లు పోసి బియ్యం ఒక అరగంట సేపైనా నానబెట్టాలి. బియ్యం బాగా నానితేనే రైస్ అనేది చాలా పదునుగా ఉడుకుతుందండి. ఇంకా బియ్యం కడిగేసి పక్కకు పెట్టేశాను, నానబెట్టేశాను. ఇప్పుడు చికెన్ తీసుకున్నానండి. నేను అర కేజీకి కొంచెం తక్కువగానే చికెన్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది కూడా నానబెట్టాలి. ఇప్పుడు దీంట్లో నేను కారం, ధనియాల పొడి, పసుపు, ఉప్పు వేస్తున్నాను. తర్వాత కొంచెంగా బిర్యానీ మసాలా వేసాను, కొంచెం చికెన్ మసాలా వేసాను. మీరు బిర్యానీ మసాలా, చికెన్ మసాలా ఏదైనా తీసుకోవచ్చు, పర్వాలేదు. ఇప్పుడు దీంట్లో కొంచెంగా పెరుగు వేసానండి. తర్వాత ఒక హాఫ్ లెమన్ అయితే వేస్తున్నాను. ఉప్పు వేసేటప్పుడు చూసి వేసుకోండి, ఎందుకంటే మనం రైస్ ఉడికించేటప్పుడు కూడా ఉప్పు వేస్తాం కాబట్టి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. వేసిన తర్వాత బాగా కలపాలి. నేను దీంట్లో ఉపయోగించిన పదార్థాలన్నీ ఎంతెంత క్వాంటిటీలో వేసానని చెప్పేసి డిస్క్రిప్షన్లో వివరంగా రాశాను, చూడండి. బాగా కలిపిన తర్వాత దీన్ని వచ్చేసి ఒక అరగంట సేపు నానబెట్టాలన్నమాట. మనకి బియ్యం నానుతుంది, ఇది నానుతుంది కాబట్టి చికెన్ వచ్చేసి బాగా జ్యూసీగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంక తర్వాత చూసారంటే బాగా కలిపేసాను కదా, ఇది కూడా పక్కన పెట్టేస్తున్నాను. మిగతా బిర్యానీలతో పోల్చుకుంటే chicken dum biryani కానివ్వండి, ఏ దమ్ బిర్యానీ అయినా చేయడం చాలా ఈజీ అనమాట. కాకపోతే ఏంటంటే మనకి రైస్ కానివ్వండి, చికెన్ కానివ్వండి బాగా నానాలి. ఇంకా ఈ రోజైతే ఈ chicken dum biryani నేను ఇండియాస్ ఫస్ట్ హెల్దీ కుక్వేర్ అయిన the Indus valley నుంచి మన కోసం పంపించిన 3+ స్టెయిన్లెస్ స్టీల్ సాస్ పాట్లో అయితే ఈ బిర్యానీ తయారు చేయబోతున్నానండి. ఇప్పుడైతే మనకి ఇండస్ వ్యాలీలో గ్రేట్ ఫ్రీడమ్ సేల్ అయితే జరుగుతుందనమాట. దానివల్ల ఏంటంటే మీరు ఇండస్ వ్యాలీలో ఏ కుక్వేర్ తీసుకున్నా 40% discount అనేది ప్రతి కుక్వేర్ పైన ఉంటుంది. అంతేకాకుండా మీరు కనుక నా కూపన్ కోడ్ కృపాట్ వాళ్ళు ఉపయోగించారంటే కనుక వాళ్ళు ఇచ్చే 40% డిస్కౌంట్తో పాటు నా కూపన్ కోడ్ ఉపయోగించడం వల్ల ఇంకా Extra 12% discount అనేది ప్రతి కుక్వేర్ పైన ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా ప్రతి ఒక్కరికి తెలిసిందేనండి, the Indus వ్యాలీలో ప్రతి ప్రోడక్ట్ చాలా క్వాలిటీగా ఉంటాయన్నమాట. అది స్టీల్ కానివ్వండి, ఐరన్ కానివ్వండి, క్యాస్ట్ ఐరన్ కానివ్వండి, ప్రతి ఒక్కటి చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఎటువంటి కెమికల్ కోటింగ్స్ ఉండవన్నమాట. 100% టాక్సిక్ ఫ్రీ కుక్వేర్ అయితే వీళ్ళ దగ్గర ఉంటుందండి. ఇంకా నేను తీసుకున్న ఈ సాస్ పాట్ అయితే 22 సెంటీమీటర్స్ అనమాట. ఇది వచ్చేసి ఒక అరకిలో రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. అంతేకాకుండా ఇది సాంబార్ లాంటివి ఇంకా కర్రీస్ లాంటివి కూడా తయారు చేసుకోవచ్చు అనమాట.
మనకి ఈ విధంగా ఓపెన్ చేసిన వెంటనే గ్యారంటీ కార్డ్ అనేది ఇస్తారండి. తర్వాత వచ్చేసి థ్యాంక్ఫుల్గా ఒక సెంటెన్స్ అయితే రాసిస్తారు. ఇంకా వీళ్ళ దగ్గర ఏమేమి కుక్వేర్ ఉందని చెప్పేసి ఒక లిస్ట్ కూడా ఇస్తారండి. అంతేకాకుండా దీన్ని ఏ విధంగా ఉపయోగించాలనేది కూడా, మనం ఎటువంటి కుక్వేర్ తీసుకుంటామో అటువంటి కుక్వేర్కి సంబంధించిన ఒక చిన్న బుక్లెట్ లాంటిది కూడా ఇస్తారు. దానివల్ల ఏంటంటే ఫస్ట్ టైం మనం స్టీల్ ఉపయోగిస్తున్నా, లేదంటే క్యాస్ట్ ఐరన్ కానివ్వండి, ఐరన్ కానివ్వండి ఉపయోగిస్తున్నా దాన్ని ఏ విధంగా మనం సీజనింగ్ చేసి ఉపయోగించాలనేది తెలుసుకోగలుగుతాం అనమాట. ఇంక ఇక్కడ మీరు చూసారంటే వాళ్ళ దగ్గర చాలా రకాల క్యాస్ట్ ఐరన్ కుక్వేర్స్ ఉన్నాయండి. ఇప్పుడైతే క్యాస్ట్ ఐరన్ కుక్వేర్లు భలే ట్రెండింగ్లో ఉన్నాయి కదా. ఇంకా కుక్కర్స్ కానివ్వండి, ఇడ్లీ పాత్రలు కానివ్వండి, కడాయిలు కానివ్వండి, రీజనబుల్ ప్రైజెస్లోనే మనకి వీళ్ళ దగ్గర అయితే దొరుకుతున్నాయి. అంతేకాకుండా ఎప్పటికప్పుడు వాళ్ళు డిస్కౌంట్ అనేది ఇస్తారు. అంతేకాకుండా ఈ విధంగా కూపన్ కోడ్ ఉపయోగించడం వల్ల ఇంకా 12% discount ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు గ్రేట్ ఫ్రీడమ్ సేల్ జరుగుతుంది కాబట్టి ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి. ఇంక ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను కదా, ఇదైతే భలే హెవీ వెయిట్లో ఉంది. సైడ్ వచ్చేసి ఈ విధంగా రౌండ్గా ఉందన్నమాట. నాకైతే భలే నచ్చింది, మంచి ఫినిషింగు. శాండ్విచ్ బాటమ్ ఇచ్చారు కాబట్టి గ్యాస్ స్టవ్ మీద మాత్రమే కాదండి, మనం కరెంట్ స్టవ్ మీద కూడా పెట్టుకోవచ్చు. ఇది బిర్యానీ లాంటివి చేసినప్పుడు ఇంకా బాగుంటుంది. మనం అట్ల ప్యానం మీద పెట్టేసి కూడా దమ్ వేయొచ్చు, అంత బాగుంటుంది. నాకైతే భలే నచ్చింది. మీరు ఏ కుక్వేర్ కావాలనుకున్నా ఒకసారి ఇండస్ వ్యాలీ వెబ్సైట్లోకి వెళ్ళి చూడండి. చాలా రకాల కుక్వేర్ అనేది వాళ్ళు ఉంచారనమాట. మీకు నచ్చింది మీ ఫ్యామిలీ తగ్గ సైజులో వచ్చేసి మీరు ఎంచుకోవచ్చు. నాకైతే ఈ సాస్ పాట్ వచ్చేసి బాగా నచ్చిందండి. ఇంకా ఈ రోజు అయితే దీంట్లో నేను chicken dum biryani తయారు చేయబోతున్నాను. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునేలాగా chicken dum biryani తయారు చేయబోతున్నాను. మరి అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఈ chicken dum biryani తయారీ విధానం ఎలా అని చూసేద్దామా. దానికోసం the Indus valley వారు మన కోసం పంపించిన సాస్ పాట్ అయితే స్టవ్లో పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేగడానికి కొంచెంగా సాల్ట్ కూడా వేసి ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై చేయాలండి. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ రావాలన్నమాట. బిర్యానీకి ఎప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా వేగితేనే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా వేగిన తర్వాత దీంట్లోంచి నేను సగం ఉల్లిపాయలు అయితే తీసేస్తున్నాను. ఈ సగం ఉల్లిపాయ ముక్కలు ఎందుకు తీస్తున్నానంటే చివరిలో మనకి గార్నిష్ చేయడానికి ఉపయోగపడతాయి. అందుకని చెప్పేసి దీంట్లో ఒక సగం అయితే తీసేసానండి. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మనం ముందుగా నానబెట్టి ఉంచిన చికెన్ అయితే వేసేస్తున్నాను. చికెన్ వచ్చేసి అరగంట సేపు ఖచ్చితంగా నానాలి. అప్పుడే చికెన్ ముక్క జ్యూసీగా ఉంటుంది, రబ్బర్లా సాక్కన్నా ఉంటుంది, మసాలా అంతా పర్ఫెక్ట్గా చికెన్ పట్టు ఉంటుందన్నమాట. ఉప్పు అయితే వేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మనం చికెన్లో వేసాం కాబట్టి అదే సరిపోతుంది. అంతేకాకుండా ఆనియన్స్ ఫ్రై చేసాం కదా, అందులో కూడా ఉంటుంది ఉప్పు అనేది. అదే గిన్నెలో కొంచెంగా వాటర్ పోసి కడిగేసి ఇందులో అయితే వేసేసానండి. మూత పెట్టేసి తక్కువ మంటలో ఒక 5 నిమిషాలు అలా వదిలేయండి. చికెన్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. చికెన్ ఉడికే లోపు మనం బియ్యం అనేది ఉడకబెట్టాలన్నమాట. దానికోసం అని చెప్పేసి నేను పక్కన వచ్చేసి కొంచెంగా వాటర్ అయితే పెట్టాను. ఇంకా చికెన్లో వచ్చేసి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంది కదా, కొంచెంగా పుదీనా వేసి మూత పెట్టేశాను. కొత్తిమీర లేదనమాట ఆ రోజు, అందుకని చెప్పేసి నేను కొత్తిమీర అయితే వేయలేదు. మీరు కొంచెంగా కొత్తిమీర కూడా వేసుకోండి.
ఇంకా పక్కన చూసారంటే ఒక పెద్ద గిన్నెలో నీళ్ళైతే పెట్టానండి. నీళ్లు మరగకుండానే ముందు మనం ఈ మసాలా దినుసులన్నీ వేసేయాలన్నమాట. వేసిన తర్వాతే నీళ్ళు వచ్చేసి బాగా మరగనివ్వాలి. అప్పుడే రైస్ వచ్చేసి ఉడికినప్పుడు మసాలా అంతా రైస్కి పడుతుందనమాట, రైస్ చప్పదనం లేకుండా. ఇంకా అన్నీ వేసిన తర్వాత, మసాలా దినుసులన్నీ వేసిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను. కొంచెంగా పుదీనా కూడా వేస్తున్నాను. కొంచెంగా ఆయిల్ కూడా వేస్తున్నానండి. కొంచెంగా సాల్ట్ కూడా వేసాను. ఇలా వేయడం వల్ల ఏంటంటే, ఈ సాల్ట్ వేయడం వల్ల, ఆయిల్ వేయడం వల్ల పదునుగా ఉంటుంది. సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే రైస్ అనేది చప్పదనం లేకుండా బాగుంటుంది అనమాట. ఎసరు వచ్చేసి బాగా మరగాలండి. అప్పుడే మనకి మనం వేసిన మసాలా దినుసులన్నీ వాటర్లోకి దిగుతాయి. అప్పుడు ఆ వాటర్లో రైస్ ఉడుకుతుంది కాబట్టి రైస్ చప్పదనం లేకుండా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా నానబెట్టిన రైస్ అయితే వాటర్ లేకుండా దీంట్లో అయితే వేసేసానండి. రైస్ త్వరగానే ఉడికిపోతుంది. మనం ఒక అరగంట నానబెట్టాం కాబట్టి రైస్ ఉడకడానికి ఒక 3 నుంచి 4 నిమిషాల సమయం కూడా పట్టదనమాట. ఒక 90% రైస్ ఉడికితే సరిపోతుంది. ఇంకొక సైడు చికెన్ చూద్దామండి. చికెన్ అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది. దీంట్లో వాటర్ అంతా పోయి డ్రైగా అయితే అయిపోయిందనమాట. పర్వాలేదు ఎలా ఉన్నా. మీరు అనుకోవచ్చు అడుగు అంటిందని అనుకోవచ్చు, అసలు అడుగు అంటలేదండి. మనం పెరుగు వేసాం కదా, సో అందుకని చెప్పేసి కింద అలాగా లేయర్ అనేది ఏర్పడుతుంది అనమాట. ఇప్పుడు దీంట్లో నేను కొంచెంగా పుదీనా వేస్తున్నాను. నేను ముందే చెప్పాను కదా మీకు, నా దగ్గర కొత్తిమీర లేదనమాట. ఈరోజు సండే రోజున ఈ వీడియో తీశాను. పక్క షాప్ లేకపోవడం వలన కొత్తిమీర లేదు, పుదీనా మాత్రమే దొరికిందని చెప్పేసి పుదీనా వేసాను. ఇంకా నేను చికెన్ అయితే ఆఫ్ చేసేసానండి. చికెన్ పర్ఫెక్ట్గా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లో మనం రైస్ వేయాలి. రైస్ అయితే ఒక 85 నుంచి 90 వరకు బాగా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయింది. ఇంతకు మించి కుక్ చేసామంటే కనుక ఎలా అంటే హల్వాలా అయిపోతుంది అనమాట రైస్ అనేది. సో అందుకని చెప్పేసి ఇలా ఉంటే చాలు. ఇప్పుడు నేను వడగొట్టేది తీసుకున్నాను ఒకటి. దీంతో వచ్చేసి రైస్ అనేది అందులో వేస్తున్నాను. ఈ వడగొట్టిది వచ్చేసి మన డీమార్ట్ వెళ్ళినప్పుడు తీసుకున్నానండి. చాలా బాగుంది, గిన్నెలా ఉందన్నమాట. చిన్నది ఉంటుంది కదా, దానికన్నా ఇది నాకు బాగా ఉపయోగపడింది. ఇటువంటిది మీరు డీమార్ట్ వెళ్ళినప్పుడు తీసుకోండి. ఎందుకంటే ఇటువంటి రైస్ తీసినప్పుడు కానివ్వండి, ఏమైనా డీప్ ఫ్రైలు చేసినప్పుడు కానివ్వండి, ఈజీగా ఉంటుందన్నమాట. ఇంకా రైస్ వేసిన తర్వాత ఈ విధంగా సమానంగా అయితే చేసేయాలండి. చేసిన తర్వాత కొంచెంగా నేను ఫ్రై చేసిన బ్రౌన్ ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఇలా మధ్య మధ్యలో వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మీరు వద్దనుకుంటే కనుక చివరిలో కూడా వేసుకోవచ్చు. ఇంకా రైస్ అయితే మొత్తంగా అయితే ఇందులో వేసేసానండి. ఇప్పుడు దీనిపైన వచ్చేసి మనం కొంచెంగా పుదీనా, కొత్తిమీర, కొంచెంగా బ్రౌన్ ఆనియన్స్ వేయాలి. అంతేకాకుండా కొంచెంగా గరం మసాలా వేసుకోవాలన్నమాట. నేను చికెన్ నానబెట్టాను కదా, ఆ గిన్నెలో కొంచెంగా మసాలా ఉందని చెప్పేసి ఈ రైస్ వండిన వాటర్ వచ్చేసి ఇందులో కలిపి ఇందులో అయితే వేస్తున్నానండి. అడుగున వచ్చేసి డ్రైగానే ఉంది. చికెన్ కర్రీలో వచ్చేసి ఎటువంటి గ్రేవీ లేదు కాబట్టి ఖచ్చితంగా మనం వాటర్ అనేది పోయాలన్నమాట.
వాటర్ ఏంటంటే మనం ఆల్రెడీ బాస్మతి రైస్ ఉడకబెట్టాం కదా, ఆ వాటర్ వచ్చేసి ఒక చిన్న గ్లాసు, చిన్న గ్లాస్ అంటే మన టీ గ్లాస్ ఉంటుంది కదా, 100 ml అంత వాటర్ పోస్తే సరిపోతుంది. నేను ముందే చెప్పినట్లు పైన కొంచెంగా పుదీనా కొత్తిమీర వేయాలి. నేను పుదీనా మాత్రమే వేసాను అనమాట. తర్వాత ఒక 1 టేబుల్ స్పూను నెయ్యి అయితే వేస్తున్నానండి. తర్వాత దీనిపైన ముందుగా ఫ్రై చేసి ఉంచిన బ్రౌన్ ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఆనియన్ ఈ విధంగా ఫ్రై అయినప్పుడే ఈ బిర్యానీకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పైన కొంచెంగా గరం మసాలా కానివ్వండి, చికెన్ మసాలా కానివ్వండి, బిర్యానీ మసాలా ఏదో ఒకటి వేసుకోవచ్చు, పర్వాలేదన్నమాట. 1 టీ స్పూన్ అయితే వేసాను ఈ విధంగా. మీరు కావాలి అనుకుంటే కనుక కలర్ అనేది మీకు ఇష్టమైన కలర్ కొంచెం వాటర్లో యాడ్ చేసి పైన వేసుకోవచ్చు. లేదంటే కనుక సాఫ్రాన్ కూడా మిల్క్లో కలిపి వేసుకోవచ్చు అనమాట. ఇంకా మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి తక్కువ మంటలో చిన్న బర్నర్లో ఒక 10 నుంచి 15 నిమిషాలు ఉడికించాను అనమాట. ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఆఫ్ చేసేసిన 10 నిమిషాల తర్వాత అయితే ఓపెన్ చేస్తున్నాను. రైస్ అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయి ఉంటుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితేను. ముఖ్యంగా ఫస్ట్ టైం బిర్యానీ చేయాలనుకున్న వారికి, ఇంకా బ్యాచిలర్స్కి అయితే ఈ రెసిపీ 100% అయితే ఉపయోగపడుతుందండి. అంత బాగుంటుందన్నమాట. నేనైతే తీసి చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఈ పాత్రలో వచ్చేసి అరకిలో రైసు చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది. చాలా పదునుగా ఉందన్నమాట. కొంచెం కూడా ఎక్కడ ముద్ద లేదు. అలా అని చెప్పేసి ఆ రైసు బియ్యం బియ్యంగా కూడా లేదనమాట. నేను తిన్నాను కాబట్టి చెప్తున్నాను, అంత బాగుంది రైస్ అయితేను. మీరు వడ్డించేటప్పుడు కూడా అడుగు నుంచి ఈ విధంగా తీసి వడ్డించేయచ్చు అనమాట. నేనైతే తంబ్లేని తీయాలని చెప్పేసి కొన్ని చికెన్ ముక్కలు పక్కకు పెట్టేసి రైస్ అయితే కలిపి చూపించానండి. చాలా బాగుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకైతే నచ్చుతుంది. కింద లేయర్ వచ్చేసి గ్రేవీగా కర్రీతో ఉంది. మనం వాటర్ పోసాం కదా, పైన వచ్చేసి డ్రైగా ఉందనమాట. కలిపి తిన్నప్పుడైతే సూపర్ ఉంటుంది. ఇంకా చెప్పాను కదండి, అడుగున ముక్కలు ఉన్నాయి కాబట్టి నేను ఒకసారి ముక్కలన్నీ తీసి బిర్యానీ అయితే బాగా కలిపేశానండి. అంతేనండి, ఈరోజు మన ఛానల్లో బ్యాచిలర్స్, బిగినర్స్ ఈజీగా చేసుకునేలాగా chicken dum biryani తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. మీకు ఖచ్చితంగా నచ్చుతుందనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కమెంట్ కూడా చేసి మీ అభిప్రాయాన్ని చెప్పండి. మీరు కనుక మొదటిసారిగా మన ఛానల్లో వీడియోలు చూస్తున్నవారు, మన ఛానల్లోని వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక, మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.